డిఫరెంట్ వెరైటీ అండి. నెక్ దగ్గర మీకు చాలా హైలైట్ చేశారు. కాలర్ నెక్ ఇచ్చారు, చాలా బాగుంది. నెక్ డిజైన్ కూడా బాగా వచ్చింది. మంచి కాటన్లో వచ్చిందండి. మనకి జిప్ స్టైల్ వచ్చింది ఈ విధంగా. నెక్ కూడా ఈ విధంగా మంచి వర్క్ అనేది వచ్చింది. లాంగ్ స్లీవ్స్ వచ్చాయండి. అన్ని రకాల సైజెస్లో ఉంటాయి. హలో ఎవ్రీవన్, నమస్తే. సూరత్లోని biggest manufacturer shop Ajmera Fashions ద్వారా మాట్లాడుతున్నానండి. నా పేరు పూర్ణిమ. ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నది వచ్చేసి nighties and night suits collections అండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, అజ్మరా ఫ్యాషన్లో మనకి ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యే డైలీ వేర్ శారీస్ కలెక్షన్స్ ఉంటాయి. ప్రింటెడ్లో మీకు బోల్డ్ వెరైటీస్ ఉంటాయండి. రెగ్యులర్ ప్రింటెడ్ ఉంటాయి, కేటలాగ్ ప్రింటెడ్ ఉంటాయి, వర్క్ శారీస్ ఉంటాయి, బనారసీ శారీస్ ఉంటాయి, high fancy saris, wedding, high wedding saris, అన్ని కలెక్షన్స్ మీరు ఇక్కడ నుంచి ఒకే రూఫ్ కింద ఉంటాయి, ఒకేసారి బై చేసుకోవచ్చు అనమాట. వాటితో పాటు kids wear, men's wear, fabrics, readymade blouses, lehengas, ఇలా అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయి. ఈ వీడియోలో మనం నైట్ సూట్స్కి సంబంధించిన కలెక్షన్స్ని కొన్ని రకాల శాంపుల్స్ని మీతో చూపిస్తున్నానండి. సో అజ్మరా ఫ్యాషన్లో సెవెంటీ త్రీ రూపీస్ నుంచి నైట్ వేర్ కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. సో నేనైతే మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఒక నైటీని చూడొచ్చు. నెక్ ప్యాటర్న్ ఎంత అందంగా డిజైన్ చేశారో. సో ఈ విధంగా వస్తుంది. స్లీవ్స్ కూడా మీకు లాంగ్ స్లీవ్స్ వచ్చాయండి. అన్ని రకాల సైజెస్లో ఉంటాయి. సో ఇంకొక కలెక్షన్ని చూద్దాము. మీకు అన్ని రకాల ఫ్యాబ్రిక్స్లో దొరుకుతాయండి. బేసిక్ నుంచి మీకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్స్ వరకు nighties కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఇదంతా కూడా లేస్ వర్క్ అనమాట. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ నైటీ చూద్దాము. సో అన్ని రకాల ఏజ్ గ్రూప్స్ వారికి కావాల్సిన కలెక్షన్ అనేది మీకు అజ్మరా ఫ్యాషన్లో అవైలబుల్గా ఉంటుంది. సో ఇంకొక బ్యూటిఫుల్ కలర్తో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అని చెప్పాలి. అండ్ ఈ విధంగా వచ్చిందండి. నెక్ దగ్గర వర్క్ అనేది మీకు చూడొచ్చు, ఇలా వస్తుంది. సో ఇవన్నీ కూడా nighties కలెక్షన్స్ అండి. తర్వాత నైట్ సూట్స్ కూడా మీకు నేను షేర్ చేస్తాను. సో ఇది వచ్చేసి కాటన్లో బేసిక్ నైటీ అండి. కాటన్లో ప్రింటెడ్ ఫ్యాబ్రిక్తో వచ్చింది. స్లీవ్స్ మీకు ఇలా వస్తాయి. నెక్ ప్యాటర్న్ ఇలా ఉంటుంది. అండ్ నెక్ దగ్గర కూడా మీకు ఈ విధంగా వర్క్ అనేది ఇస్తారు. సో ఈ వీడియోలో నేను మీకు nighties కలెక్షన్స్ చూపిస్తున్నప్పటికి కూడా అజ్మరా ఫ్యాషన్లో మీకు ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ దొరుకుతాయని చెప్పాను కదా. అన్నిటినీ కలిపి మీరు వీడియోలో చూసుకొని, వీడియో కాల్ చేసుకొని, మొత్తం కలెక్షన్స్ చూసుకొని ఒకేసారి ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు. వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంటుంది. ఇన్సూర్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కాబట్టి మీరు ఏదైనా ఇష్యూ వచ్చినా మీకు ఇన్సూరెన్స్ అనేది ఉంటుందండి. విత్ ఇన్ సెవెన్ డేస్ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్లో పంపించేస్తారు. మ్యాక్సిమం సెవెన్ డేస్లో మీకు ప్రోడక్ట్ అనేది రీచ్ అయిపోతుందండి. ఇది చూడండి, బ్యూటిఫుల్ ఉంది. ఫ్యాబ్రిక్ కానీ ప్రింట్ కానీ చాలా బాగుంది. నెక్ డిజైన్ కూడా బాగా వచ్చింది. మంచి కాటన్లో వచ్చిందండి మనకి ఇది, ప్యూర్ కాటన్లో. సో మీకు నైట్ వేర్ కిందకి యూస్ చేసుకోవడానికి ఈ విధంగా పెట్టికోట్స్ కూడా దొరుకుతాయండి ఇక్కడ. సో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి నైటీలోనే చూడొచ్చు, ఇలా వచ్చింది. కలర్ కానీ క్లాత్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. మీకు సైజెస్ వైజ్ అన్ని రకాల సైజెస్ ఉంటాయి అవైలబుల్గా. సో ఇది వచ్చేసి కొంచెం డిజైనర్ కాన్సెప్ట్తో వచ్చిన nighties అనమాట. ఈ విధంగా వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. నెక్ దగ్గర కూడా మీకు నీట్గా వర్క్ అనేది వచ్చింది. కాటన్లోనే మనం ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ చూద్దాము. ఇది డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. నెక్ దగ్గర మనకి ఈ విధంగా పైపింగ్ డిజైన్ అనేది ఇచ్చారు.
ఆల్ ఓవర్ మీకు ఈ విధంగా ప్లాంట్స్ ఇలా వచ్చేసాయి అనమాట. బ్రాంచెస్ డిజైన్ అనేది వచ్చింది. అగైన్ కాటన్లోనే మీకు ఇంకొక నెక్ వెరైటీ ఉండే ఫ్యాబ్రిక్తో ఉండే చూపిస్తున్నాను. ఇలా వస్తుంది. నెక్ దగ్గర చూడొచ్చు, మీకు ఇక్కడ ఎలాస్టిక్ ఉంటుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ చూద్దాము. ఇది కూడా మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ వచ్చిందనమాట. సో ఇక్కడ జిప్ స్టైల్ వచ్చిందండి, జిప్ స్టైల్ వచ్చింది ఈ విధంగా. నెక్ కూడా ఈ విధంగా మంచి వర్క్ అనేది వచ్చింది, ఇలా వస్తుంది. స్లీవ్స్కి సపరేట్ కలర్ అండ్ బాడీకి సపరేట్ కలర్ ప్రింటెడ్ స్టైల్లో వచ్చేసింది. అండ్ సో ఇంకొంచెం హై క్వాలిటీ కాటన్తో చేసిన నైటీని చూస్తున్నామండి. మీకు ప్రింట్ అనేది ఈ విధంగా హెవీగా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా థిక్గా వచ్చిందండి. మీకు లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి కూడా కొంచెం హై క్వాలిటీ ఉండే వరకు అన్నీ కూడా మీకు ఇక్కడ దొరుకుతాయి. సో అన్నిటినీ మీరు ఫొటోస్లో కేటలాగ్స్ అన్నీ కూడా తెప్పించుకొని చూసి ప్రైస్ అంతా తెలుసుకొని బై చేసుకోవచ్చు. ఇది ఒక ఇంకొక డిఫరెంట్ వెరైటీ అండి. నెక్ దగ్గర మీకు చాలా హైలైట్ చేశారు, కాలర్ నెక్ ఇచ్చారు, ఇదంతా కూడా లేస్ వర్క్ అనేది ఇచ్చారు. డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ మీకు ఇక్కడ పాకెట్ కూడా వచ్చిందండి, పాకెట్ కూడా వచ్చింది మీకు ఇక్కడ. ఇప్పటి వరకు కొంచెం మనం nighties కలెక్షన్ చూసాం కదా. నైట్ సూట్స్ చూసే ముందు మీరు ఇవన్నీ కూడా ప్రైజెస్ ఇక్కడ వీడియోలో ఇవ్వట్లేదు, ఎందుకంటే అమ్మేవారికి కష్టమవుతుంది కాబట్టి అమ్మేటప్పుడు. సో మీరు ప్రైజెస్ కావాలనుకున్న, రిమైనింగ్ డీటెయిల్స్ ఏదైనా తెలుసుకోవాలి అనుకున్నా స్క్రీన్ మీద మీకు డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో సేల్స్ పర్సన్తో మాట్లాడి అన్ని రకాల ఐటమ్స్ని మీ ఫోన్కి తెప్పించుకొని చూసుకొని బై చేసుకోవచ్చు. మీకు అజ్మేరా ఫ్యాషన్లో అన్ని రకాల ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయండి. దుప్పటాస్ ఇలా అన్నిటినీ కలిపి తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి చూపించి మీరు సేల్ అనేది మీరు చేసుకోవచ్చు. నైట్ సూట్స్ చూద్దామండి. సో నైట్ సూట్స్లో మీకు ఇట్లా కేటలాగ్ వెరైటీస్ చూపిస్తున్నాను ఫస్ట్. సో ఇవన్నీ కూడా ఆన్లైన్లో కూడా బాగా సేల్ అవుతున్న కలెక్షన్ కదా ఇలాంటివి. సో ఇవి కూడా మీకు అన్ని రకాల సైజెస్లో ఉంటాయి. ఇదైతే ఎక్సెల్ సైజుకి సంబంధించింది. ఈ విధంగా సిక్స్ పీసెస్ సెట్ వస్తుందండి. ఏదైనా కూడా మనం ఇక్కడ సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో మ్యానుఫ్యాక్చరర్స్ Ajmera Fashion అనేది ఎవ్రీథింగ్ మీకు మ్యానుఫ్యాక్చర్ చేసి సెల్ చేస్తుంది కాబట్టి మంచి మార్జిన్ పెట్టుకొని మీరు హ్యాపీగా మీ కస్టమర్స్కి మంచి మార్జిన్స్ తోటి అందించవచ్చు అనమాట. స్లీవ్స్ కూడా లాంగ్ స్లీవ్స్ వచ్చాయండి, మీరు ఇలా చూడొచ్చు. ఇక్కడ ఇదంతా కూడా ప్రింటెడ్ స్టైల్ అనమాట. బాటమ్ మీకు ఇలా వచ్చేసింది, త్రీ బై ఫోర్త్ లాగా వస్తుందండి. సో ఇంకొక వెరైటీ చూద్దాము. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మీరు క్లోజర్ లుక్లో చూడొచ్చండి. ప్రింట్ కానీ ఫ్యాబ్రిక్ కానీ మంచి క్వాలిటీతో ఉంటుంది. మీకు అన్ని రకాల క్వాలిటీస్ ఉంటాయండి. సో మీకు కావాల్సిన బడ్జెట్లో మీకు దొరుకుతుందనమాట. మీ కస్టమర్స్ని బట్టి, మీ కస్టమర్ బడ్జెట్స్ని బట్టి మీరు ఇక్కడ డిసైడ్ చేసుకోవడానికి ఉంటుంది. అండ్ ఇది చూడొచ్చండి, పోల్కా డాట్ స్టైల్లో వచ్చేసింది. బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో సూపర్గా ఉంది. అండ్ దీనికి వచ్చిన బాటమ్ చూపిస్తాను. ఈ విధంగా మనకి లాంగ్ బాటమ్ వచ్చిందండి. మీకు షార్ట్ బాటమ్స్ ఉంటాయి, మీడియం ఉంటాయి, ఇలా లాంగ్ కూడా ఉంటుందన్నమాట. అండ్ ఇంకొక సెట్ చూపిస్తున్నానండి. ఈ విధంగా సింపుల్గా మనకి బనియన్ స్టైల్లో వచ్చేస్తుంది. అండ్ దీనికి వచ్చిన ట్రాక్ ఈ విధంగా వచ్చిందండి, కాంట్రాస్ట్ కలర్లో లాంగ్గా.
సో అగైన్ మీకు ఇందులో వచ్చేసి అన్ని రకాల ఫ్యాబ్రిక్స్లో అవైలబుల్గా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ప్రింటెడ్ స్టైల్లో వచ్చింది ఈ విధంగా. అండ్ దీనికి వచ్చిన బాటమ్ మనకి ప్లెయిన్ స్టైల్ లాంగ్ వచ్చిందండి. సో ఇవన్నీ కూడా శాంపిల్స్ అండి. నైట్ వేర్లో మనకి ఇక్కడ నేను చూపించింది జస్ట్ శాంపుల్స్ అనమాట. ఇక్కడ మనకి అజ్మేరా ఫ్యాషన్లో ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్కి ఒక సేల్స్ పర్సన్ ఉంటారు. మీరు ఇక్కడికి విజిట్ చేస్తే మీరు ఒక సేల్స్ పర్సన్ మీకు రిసెప్షన్ దగ్గరే అపాయింట్ చేస్తారు. వాళ్ళైతే మీకు షాప్ మొత్తం తిరిగి చూపించి కలెక్షన్ అంతా మీరు సెలెక్షన్ చేసుకున్నాక బిల్లింగ్ చేయించి గేట్ పాస్ ఇప్పించే వరకు ఆ సేల్స్ పర్సన్ మీతో ఉంటారు. చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది. ఇక్కడికి రాలేని వాళ్ళు సేమ్ ప్రాసెస్ మీరు ఆన్లైన్లో వీడియో కాల్ ద్వారా కూడా చూసుకోవచ్చండి. ముందైతే కలెక్షన్స్ మీ ఫోన్కి పంపిస్తారు. చూసుకున్నాక ఆ రేంజ్లో ఉండే కలెక్షన్స్ని మీరు వీడియో కాల్లో చూసుకొని సెలెక్ట్ చేసుకొని బిల్ చేయించుకొని ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ బిజినెస్ ఎలా చేసుకోవాలి అనేటి టిప్స్ అన్నీ కూడా మీకు సేల్స్ పర్సన్స్ అడ్వైస్ చేస్తారు. Thank you so much for watching. నమస్తే.